పసుపు, నా స్టైల్లో రొయ్యల పచ్చడి చేయడానికి ముందు ఇలా వేపుతానండి నేను. ఇలా ఉప్పు కారం పెట్టేసి కొంచెం పసుపు వేసి ఉడకబెట్టేసుకోవాలండి ఫస్ట్ వేపే ముందు. ఇలా అస్సలు వాటర్ వేయకుండా ఉప్పు కారం కలిపి పొయ్యి మీద ఉడకబెట్టేసుకోవాలి. కారం కూడా కంపల్సరీ వేయండి, రొయ్యకి బాగా పడుతుంది. అసలు వాటర్ వేయకపోయినా ఎంత వాటర్ వచ్చిందో చూడండి. కానీ నేను ఒక విషయం చెప్తాను వినండి, నీళ్లు మాత్రం వంపేయకండి. ఈ రొయ్యలో ఉన్న టేస్ట్ అంతా ఈ వాటర్లోకి వెళ్ళిపోయి ఉంటుంది. అవి ఉట్టి రబ్బర్ ముక్కల్లో మిగులుతాయి. ఈ వాటర్ అంతా కూడా రొయ్యలు అబ్జర్వ్ చేసుకునే వరకు ఉడికించేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది, నీసు వాసన అయితే ఉండదు. ఓకేనా? ఇలా మొత్తం వాటర్ అంతా అయిపోయే వరకు అబ్జర్వ్ చేసుకునే వరకు వేపేయాలి. ఇప్పుడు దీంట్లోనే ఆయిల్ వేసేసుకుని వేపేసుకుంటే మంచిగా వేగిపోద్ది. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగా వేగుతాయి. ఎలాగా పచ్చడికి పడుతుంది ఆయిల్. ఈ వేపేటప్పుడే కరివేపాకు వేసుకుంటే నిల్వ ఉండొచ్చు, అంటే బాగా వేగిపోద్దండి. ఇందులో మంచి ఫ్లేవర్ పడుతుంది పచ్చడికి, అలాగే నిల్వ కూడా ఉంటుంది. ఇంత బాగా వేగేయాలన్నమాట. మనం బాగా రొయ్యతో పాటు వేపేసుకోవాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం ఉట్టి నోటిని తినాలంటే ఇలా తీసేసుకుంటే సరిపోద్ది. ఇది చూడండి పచ్చడికి ఇలా బాగా వేగాలన్నమాట. ఇలా వేగితే బాగుంటాయి. చూడండి ఇలా వేగితే సరిపోద్ది. ఇంకా ఆయిల్ అలాగా నుగురు వచ్చినట్టు అయిపోతే ఇంకా అలాగా చూడండి అలా ఉంటే చాలు. ఇంకంతకంటే గట్టిగా రాళ్ళ వేపుకోవాల్సిన అవసరం అయితే లేదు, ఇలా సరిపోద్ది. తర్వాత మనం ఒక పెనం పెట్టుకుని ఒక స్పూన్ మిరి మెంతులు, చూడండి నేను ఎక్కువ వేయట్లేదు, ఒక్క స్పూనే వేసాను మెంతులు. దీంట్లోనే ఒక్క టూ స్పూన్స్ ఆవాలు. ఇవి డ్రై రోస్ట్ చేసుకుందాం. ఇవి ఇలా డ్రై రోస్ట్ చేయాలి. నేను ఏం వేసి చేయబోతున్నానో చెప్పలేదు కదా మీకు. నేను ఆమ్చూమ్ పౌడర్ వేసి చేయబోతున్నానండి, చూపిస్తాను. నేను ఇది ఆమ్చూమ్ పౌడర్ వేసి చేయబోతున్నానండి. ఇది ఆమ్చూమ్ పౌడర్ అంటే ఏం కాదు, పచ్చి మామిడికాయలు, పుల్లటి మామిడికాయలని చెక్కు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి ఎండబెట్టేశాను. ఇది ఉప్పు పెట్టి అది కాదు, దీన్ని ఆమ్చూమ్ పౌడర్ అంటారు. బయట మనకి షాపుల్లో కూడా దొరుకుతుంది మామిడికాయ పొడి అంతే. కాయ చింతపండు, నిమ్మకాయ చింతపండు ఏం వాడకుండా ఈ పొడి వేసి చేయబోతున్నాను. ఇలా దోరగా వేగితే సరిపోద్దండి, మరీ మాడక్కర్లేదు. ఇలా వేపుకుని ఆపేయాలి. మనం వీటిని మిక్సీ పట్టేసుకోవాలండి.
అర కేజీ క్వాంటిటీకి చేస్తున్నామండి. దానికి ఎక్కువ అక్కర్లేదు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఓన్లీ టూ స్పూన్స్. బాగా వేగాలి, పచ్చివాసన అన్నదే లేకుండా మంచిగా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాలండి, చాలా బాగా వేగాలి. వేగిన తర్వాత మనం రెగ్యులర్గా కూరల్లో వాడుకునే గరం మసాలానే వాడుకోవాలి. అది కూడా ఎక్కువ వేసేసుకోకండి, సరిపడినంత కొంచెం వేసుకుంటే చాలు. మనం మిరప కారం వేసి వేపాం కదా రొయ్యలు, ఇక్కడ చూసుకుని వేసుకోండి సరిపడినంత, ఎక్కువ వేసేయక్కర్లేదు. సాల్ట్ కూడా సరిపడినంత చూసి వేసుకోండి, ఒకేసారి వేసేసుకోవద్దు. స్టార్ట్ చేయండి. మనం ఆవాలు మిరియాలు పొడిని, మెంతులు ఆవాలు పొడి ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదండి. మనం గ్రేవీ కోసం అనేసి వేసేయక్కర్లేదు, చాలు. ఇప్పుడు ఆమ్చూర్ పౌడర్, మామిడికాయ పచ్చి మామిడికాయ పొడి, ఇది కూడా చూసుకుని పులుపుకి సరిపడినంత వేసుకోండి. వేసుకుంటే ఇలా గ్రేవీ తయారవుతుంది. చూసారా? ఏ గ్రేవీలో మనం రొయ్యల్ని వేసేసుకుందాం. చూడండి ఎంత బాగా వేపుకున్నామో రొయ్యలు. ఈ రొయ్యలు లోపల ఉన్న గ్రేవీ అంతా కూడా తీసుకుంటే టేస్టీ బాగుంటుందండి. రొయ్యల పచ్చడి రెడీ. మళ్ళీ ఇది నిలవ పెట్టేసుకోవడమే, ఒక బాక్స్లో వేసేసుకుని ఇలా వేసిన తర్వాత ఇంకొంచెం ఆయిల్ కాచుకుని వేసుకుందాం పైన. నేను రొయ్యలు వేపిన దాకలోనే ఇంకొంచెం నూనె వేపి కాచి ఆ లోపల ఉన్నదంతా గోకి వేస్తున్నాను అనమాట. మన రొయ్యల పచ్చడి రెడీ. ఒక్క రోజైనా నానితే అండి రొయ్యకు కూడా పులుపు అన్నీ పట్టి మంచి టేస్టీగా ఉంటుంది. మామిడికాయ పొడితో కూడా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పటివరకు నిమ్మకాయ చింతపండే వాడుంటారు, ఇది ఫస్ట్ టైం నేనే చేశాను అనుకుంటున్నాను. తప్పకుండా మీరు కూడా వాడి చూడండి. ఓకే అండి, బాయ్.